Hi, this is Professor Sam, writer, motivational speaker, civil services uh, aspirants coach. మన జీవితము మనం వేసుకునేటటువంటి పెయింటింగ్ లేక ఒక చిత్రకళ లాంటిది. మనకున్న జీవితాన్ని మనం ఎలా మలుచుకోవాలనేది మన చేతిలోనే ఉంటుంది. మన దినచర్యల్లో అందాన్ని వెతుక్కోగలిగినట్లయితే మన జీవితం ఒక చక్కటి చిత్రకళలాగా, మంచి పెయింట్ లాగా ఉంటుంది. సమయం మనకు భగవంతుడిచ్చిన ఒక వరం. ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ మన లక్ష్య సాధన కొరకు దానిని ఉపయోగించటమే ఈ జీవన కళలోని ప్రధానమైనటువంటి సూత్రము. చిన్న చిన్న పనులను కూడా సకాలంలో చేయటము, సంపూర్తిగా దాన్ని ఫలితాలు వచ్చేటట్టుగా చూడటము, ఎప్పటి పని అప్పుడు చేయటం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. అయితే ప్రతి ఒక్కరూ తన జీవితాన్ని ఎలా మలుచుకోవాలనేది చాలా వరకు వారి చేతుల్లోనే ఉంటుంది. దాన్ని అందమైన చిత్రకళగా రూపుదిద్దుకోవాలా లేక దాన్ని ఏదో విధంగా పిచ్చి గీతలతో వేసినటువంటి చిత్రంగా మలుచుకోవాలా అనేది కూడా కొంతవరకు ఆ వ్యక్తి చేతిలోనే ఉంటుంది. మనం ప్రధానంగా చూడవలసింది ఏమిటంటే, మనం చుట్టూ ఉన్నటువంటి వారిని హృదయాలను గెలవగలిగి ఉండాలి, కృతజ్ఞతా భావన చూపించగలిగి ఉండాలి, అందరితో చక్కటి మానవ సంబంధాలు కలిగి ఉండాలి. ఇవే మన జీవితం అనే పెయింటింగ్లో ప్రధానమైనటువంటి రంగులు. అంతేకాకుండా ప్రతి వ్యక్తి కూడా తనకున్నటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఏదైనా మన జీవితంలో కష్టాలు లేక నష్టాలు కలిగినప్పుడు వాటిలో నుంచి మనం ధైర్యంగా బయటికి రావాలంటే వాటిలో నుంచి పాఠాలు చక్కగా నేర్చుకోవాలి. వాటి నుంచి ఎలా బయటపడాలో అనేటటువంటి ఆలోచనతో మనము జీవితాన్ని ముందుకు సాగించాలి. అంటే దృఢ సంకల్పం ఉండాలి, ధైర్యం ఉండాలి. వీటితో పాటుగా ప్రధానమైనటువంటి మూడు ప్రశాంతమైన రంగులు మన జీవితం అనే పెయింటింగ్లో ఉంటాయి. అవి క్షమ, ప్రేమ, ధైర్యము అనేటటువంటివి చాలా ముఖ్యమైనటువంటివి.
ఇతర వ్యక్తులను మనం ఎప్పుడు కూడా సహానుభూతితో చూడగలిగి ఉండాలి. ఇతరుల పట్ల ప్రేమ కలిగి ఉండాలి, దయ కలిగి ఉండాలి. ఎటువంటి పరిస్థితి వచ్చినా అధైర్యపడకుండా మన కష్టాలను ఎదుర్కోవటానికి దృఢ సంకల్పంతో ఎప్పుడు కూడా సిద్ధపాటుగా ఉండాలి. మన వేసేటటువంటి పెయింటింగ్లు మనకు వచ్చేటటువంటి కష్టాలు నీడ లాంటివి అని మనం భావించాలి. మనకొచ్చినటువంటి ఆనందాలు మనం వేసినటువంటి చిత్రంలో కాంతివంతమైనటువంటి భాగంగా మనం గ్రహించాలి. ఏ రకమైన పరిస్థితినైనా కూడా మనం ధైర్యంగా ఎదుర్కోగలిగినప్పుడు, ముఖ్యంగా మనం ప్రతి వారిని కూడా ప్రేమించగలిగినటువంటి మనసు ఉండాలి. మానవ సంబంధాలు నెరపగలిగినటువంటి మంచి మనసు మనలో ఉండాలి. ఆశాభావము ఉండాలి, ధైర్యము ఉండాలి, సహానుభూతి ఉండాలి. వీటన్నిటికన్నా కూడా ఎవరైనా మన పట్ల తెలియకనో తెలిసో ఏదైనా తప్పిదం చేసినట్లయితే వాళ్ళను క్షమించేటటువంటి క్షమాగుణం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. మనిషికి ఎటువంటి కష్టాలు వచ్చినా కూడా ధైర్యం అనేది అతన్ని ముందుకు నడిపించటానికి ఒక సాధనమవుతుంది. మనకు మనం జీవితం అనే పెయింట్ సక్రమంగా అందంగా ఉండాలంటే వర్షం చినుకుల్లో ఇంద్రధనస్సును వెతుక్కున్నట్టు మన జీవితం ఉండాలి. లేదు మన కన్నీటి బిందువులలో ముత్యాన్ని వెతుక్కున్నట్టుగా ఉండాలి. మనకు కష్టాలు వచ్చినప్పుడు ఆ కష్టాల్లోనే మన జీవితాన్ని చిరుదివ్యలా మలుచుకోవాలి. అటువంటప్పుడు మనమే కాదు, మన చుట్టూన్న వారు కూడా సంతోషంగా ఉంటారు. మనం ఎంతకాలం బ్రతికామనేది ముఖ్యం కాదు, ఎంత బాగా బ్రతికామనేది చాలా ముఖ్యమైనటువంటి విషయము. సమాజంలో మనం ఎంతమందికి సహాయపడ్డాము, మనం ఎంతమందికి సహాయం చేయగలగటంలో కృతకృత్యులమయ్యాము అనేటటువంటిది కూడా చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. మనము చనిపోయిన తర్వాత కూడా ఈ భూమి పైన కొంతమందికి కొంతకాలం పాటు మనం జ్ఞాపకం ఉండే విధంగా మన జీవిత చిత్రం ఉండాలి. అదే మన life painting, the best life పెయింటింగ్గా రూపుదిద్దుకుంటుంది. కాబట్టి కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా, శ్రమలు వచ్చినా, బాధలు వచ్చినా ఏ విధమైన పరిస్థితుల్లో కూడా తొట్టుపాటు లేకుండా ఎప్పుడు ధైర్యంతో ఉన్నటువంటి వ్యక్తి తన జీవిత చిత్రాన్ని చక్కగా మలుచుకోగలడు. తన జీవిత చిత్రం ద్వారా అనేక మందికి ఆనంద అనుభూతులను మిగిల్చగలిగినటువంటి జీవితాన్ని జీవించేవాడుగా ఉంటాడు. అందుకనే ఒక మంచి వ్యక్తి యొక్క జీవితము అతని వేసుకున్నటువంటి మంచి జీవకళ లేక చిత్రకళగా ఉంటుంది. It is a very good point to the human being to his own society. కాబట్టి మనమందరం కూడా మన జీవితాన్ని సక్రమంగా మలుచుకుంటూ ఆనందంగా ఎప్పటికప్పుడు మన జీవితాన్ని ఎంతో అందమైనదిగా రూపుదిద్దుకోవటము అనేటటువంటి ప్రక్రియ మన చేతిలోనే ఉందనే విషయాన్ని మర్చిపోకూడదు. అటువంటప్పుడే మన జీవితం ఒక చక్కటి కళగా ఉంటుంది, అందరికీ ఆదర్శంగా ఉంటుంది. Thank you.